హాయ్ అండి, అందరికీ నమస్కారం. అదే, good evening all of you. ఇప్పుడే షాకిబ్ సాంగ్ రిలీజ్ అయింది. షాకిబ్ అండ్ కల్కి ఇద్దరు కాంబోలో, మా అగ్ని పరీక్ష ఫేమ్ షాకిబ్, కల్కి. అప్పటి నుంచి మేము అందరం బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. మొత్తం అందరూ, not only you. అదే అను కాదంట, బెస్ట్ ఫ్రెండ్ కాదంట అను. తర్వాత మీరు చూసుకొని, నాకు తెలియదు. ఓకే, సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఇప్పుడే చూడడం జరిగింది. సాంగ్ ఇప్పుడే లాంచ్ అయింది. చాలా బాగుంది ఖచ్చితంగా. Music was good and especially mainly mention ఏంటంటే, సాంగ్స్లో ఒక స్పెషాలిటీ ఉంటుంది. లిరిక్స్ అనేవి మనం కనెక్ట్ అయితే ఖచ్చితంగా it will be go next level అని. లిరిక్స్ మాత్రం డెఫినెట్గా క్యాచీగా ఉన్నాయి సార్. లిరిక్స్ ఎవరు? మీరే కదా రాశారు? డైరెక్షన్ అండ్ లిరిక్స్ అందరూ ఇతనే ఇతనే చేశారు కాబట్టి ఆ మ్యూజిక్ ఆల్సో ఇతనే. సార్, నిజంగా చాలా బాగుంది మ్యూజిక్ కానీ లిరిక్స్ మాత్రం డెఫినెట్ నేనైతే చాలా బాగా కనెక్ట్ అయ్యాను. All the best and congratulations Shakib and కల్కి. ఇలానే మంచి మంచి ప్రాజెక్టులు చేయాలని కోరుకుంటున్నాను. అండ్ కొరియోగ్రాఫర్ అండ్ మీ హుక్ స్టెప్ బాగుంది సార్. హుక్ స్టెప్ చాలా బాగుంది. అండ్ సన్నీ అన్న, మీ బ్యాక్ బోన్. ఇతని గురించి ఎవరికి తెలియదు, బట్ బ్యాక్ బోన్ అని అనుకుంటున్నాను నేనైతే, నాకు ఇది వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు. కీప్ గోయింగ్, కీప్ సపోర్టింగ్. ఇలానే మాలాంటి వాళ్ళందరికీ, ఇలాంటి చిన్న చిన్న కష్టపడే వాళ్ళందరికీ. అండ్ ఒక సాంగ్ వెనక ఎంత కష్టం ఉంటుందో అందరికీ తెలిసిందే. ఎన్ని షాట్లు తీయాలి, ఎన్ని వైడ్, క్లోజ్, పానోరమా చాలా ఉంటాయి. అంటే మీరు చూసేది 5 మినిట్సే కానీ, బట్ దాంట్లో ఇలా ఎంతో ఎంతో మంది కష్టం ఉంటే కానీ అంత పెద్ద అవుట్పుట్ రాదు. సో అందరూ డెఫినెట్గా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ మా అగ్ని పరీక్ష ఫేమ్ దాలియా, అను అండ్ ప్రసన్న అన్న ముగ్గురు ఇక్కడే ఉన్నారు. Come guys, come. And వీళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను ఖచ్చితంగా. దాలియా ఆల్రెడీ పెద్ద కోచ్. దాలియా అండ్ అను, అను గురించి తెలిసిందే, మంచి షోస్ చేస్తుంటది. ప్రసన్నానికి చెప్పాల్సిన అవసరం లేదు. Yeah, exactly. So ఇలా కష్టపడే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much and all the best and advance congratulation Shakib and కల్కి and the end of the main direction and choreographer. Yeah, all the best అండి అండ్ కంగ్రాచులేషన్స్. యా, ఆశా మ్యూజిక్ అనే పేజ్లో ఉంటుంది అండ్ టైటిల్ is సన్నజాజి. యా.
అందరికీ మంచి.